మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం దూప్ సింగ్ తాండాలో రైతు రవిపై ఎలుగుబంటి దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. ఉదయం వరి పొలాల్లోకి నీళ్లు పెట్టడానికి వెళ్లిన రవినాయక్పై ఒక్కసారి ఎలుగుబంటి తీవ్రంగా దాడి చేసిందని కుటుంబ సభ్యులు తెలిపారు. దాడిలో ఎడమ దవడ, చెవి, కాళ్లకు తీవ్ర గాయాలు చేసింది. పక్క పొలంలో ఉన్న రైతులు ఎలుగుబంటిని చెదరగొట్టగా ఎలుగుబంటి అడవిలోనికి వెళ్లిందని తెలిపారు. తీవ్ర గాయాలతో రైతు రవి నాయక్ని మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం మెదక్లో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అతని పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు.
వెళ్ళేటప్పుడు ఎలుగుబంటి వచ్చి మా అన్నకు దాడి చేసింది. అక్కడ తీవ్రంగా గాయాలైపోయినాయి మా అన్నకు. ఆడికెళ్ళి మా ఊరు నుంచి మా అన్నను మెదక్ హాస్పిటల్కి తీసుకొచ్చినాం. తీసుకురాగానే ఇట్లా పరిస్థితి బాగలేదని మేము హనుమంత్ అన్న సార్కు ఫోన్ చేసినాం. చేస్తే మరి ఏడికైనా వెళ్ళండి, ఏమున్నా ఆ హాస్పిటల్కి వెళ్ళండి పంపిండు. ఇక వచ్చినాం, హాస్పిటల్కి వచ్చినాము. ఆడికెళ్ళి పరశురామ్ గౌడ్ అన్న వచ్చేసి నేను ఉన్నా నీకెందుకు అని మాకు ధైర్యం ఇచ్చిండు మాకు అన్న.
అండగా ఉంటా అని ధైర్యం ఇచ్చిండు.
మీకు అండగా ఉంటా, ఏం టెన్షన్ పడకండి, ఏదున్నా నేను చూసుకుంటా అని మాకు ధైర్యం ఇచ్చి అన్న.
అన్ని విధాలుగా వచ్చి అన్న మాట్లాడి.
ఇప్పుడు ఆరోగ్యం ఎట్లుంది?
నమస్కారం అందరికీ. ఈరోజు మార్నింగ్ ఎం రవి ధూప్ సింగ్ తాండా నుంచి 45 years old male patient, ఆయన పొలానికి వెళ్ళగా అక్కడ ఎలుగుబంటి దాడి జరగడం వల్ల బాగా గాయమయ్యి మన హాస్పిటల్కి వచ్చారు మార్నింగ్. ఆయనకు గాయాలు మెయిన్గా right scalp laceration, left scalp laceration, మెయిన్గా ఫేషియల్ ఇక్కడ బోన్ ఫ్రాక్చర్ అయింది. ఇక్కడ కూడా వెనుక షోల్డర్ వెనుక భాగంలో కూడా బాగా గాయమైంది. ఇంకొకటి లెఫ్ట్ తొడకు కూడా గాయమైంది. దీనివలన కొద్దిగా బ్లీడింగ్ ఎక్కువ అవడం వల్ల రీససిటేషన్ మెజర్స్ అయితే చేశాము.
ఉదయం 7 గంటల సమయం ప్రాంతంలో మెగావత్ రవి అనే వ్యక్తి అతని పొలం వద్ద వెళ్ళిన సమయంలో ఎలుగుబంటి దాడి జరిగింది. ఆ దాడిలో భాగంగా మెదక్లో గల హాస్పిటల్లో చికిత్స జరుగుతుంది. ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి నష్టపరిహారం కూడా ఇప్పించడానికి.